ముని శాపం వల్ల అనేక కష్టాలు చవిచూస్తుంది శకుంతల. ఆమె ప్రతి క్షణం దుష్యంతుని జ్ఞాపకాలతో నిండిపోయేది. ఆశ్రమంలో పూలు ఏరుతున్నా, జింకలతో ఆడుతున్నా, నదీ తీరాన కూర్చున్నా అన్నీ మహారాజు రూపమే. నీ మనసులో ఎవరిని తలుచుకుంటున్నావో వారు నిన్ను మర్చిపోతారు. నీ ప్రాణంలాగే అనిపించేవారు నిన్ను మర్చిపోదురుగాక. శకుంతల, ఇది నీకు దివ్య ఫలం. ధర్మవంతుడు పుట్టబోతున్నాడు. అతడికి భరతుడనే పేరు సార్థకమవుతుంది. ఈ ఉంగరమే నా ప్రేమకు సాక్షి. ఇది ఆయనకు తెలుపుతుంది. మీరు వేటలో కణ్వ మహర్షి ఆశ్రమానికి వచ్చినప్పుడు నన్ను పరిచయం చేసుకున్నారు. మనమిద్దరము గాంధర్వ వివాహం చేసుకున్నాము. శకుంతల, నీవు చెప్పినది కల్పన మాత్రమే కావచ్చు. రాజులు ప్రతిరోజు అనేక రాజకుమార్తెలను కలుస్తారు. నీవు నా భార్యవని చెప్పడానికి నీ వద్ద సాక్ష్యమేముంది? ఉంగరం లేదు. ఆమె ఉంగరం ఎక్కడో జారిపోయింది. అతను ఆ చేపను కోసి చూశాడు. లోపల ఒక బంగారు ఉంగరం మెరుస్తోంది. దానిపై రాజసింహం. మత్స్యకారుడు ఉత్సాహంగా నదీ తీరంలోని రక్షకులకు చూపించాడు. ఇది రాజధానిలోని ఎవరిదో ఉన్నట్టుంది. దీనిని నేను రాజుకు ఇవ్వాలి. ఒక ముని శాపం వల్ల ఆమెను మర్చిపోయాను. ఆమె ఎంత బాధపడి ఉంటుందో కదా. తన సైన్యంతో అడవి వైపు బయలుదేరాడు. తన కత్తి కిరీటాలు పక్కన ఉన్న హృదయం మాత్రం బాధతో నిండిపోయింది. అడవిలో అడుగులు వేస్తుంటే పూల వాసన, పక్షుల గానాలు అన్నీ అతనికి శకుంతల జ్ఞాపకాలు.